హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో బీన్స్ ఆలు కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పప్పుల పొడిని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని ధనియాలు 1 స్పూన్ వేసుకోవాలి, జీలకర్ర 1 స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు పుట్నాల పప్పు కానీ శనగలు కానీ వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఓ 4-5 వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వగానే ఆలుగడ్డల్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. పెద్ద సైజు ఒక పొటాటో తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు బీన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండింటిని ఆయిల్లో బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఆయిల్లోనే ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే చూడండి కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు 2 టమాటాలు కట్ చేసుకొని సన్నగా వేసేసుకోవాలి. ఇలా మిడిల్లో వేసుకుంటే చాలా తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు టమాటా సగం ఉడికిపోయింది. ఇందాక గ్రైండ్ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా కలిసేలా కలిపేసుకోవాలి. వాటర్ పోయకుండానే ఇదంతా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే బీన్స్ ఆలు టమాటో కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీరు ఓసారి ట్రై చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో.